హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం మిత్రమా. కురుక్షేత్ర యుద్ధం తరువాత ఒకరోజు ధర్మరాజు తప్ప మిగతా పాండవులు నలుగురు శ్రీకృష్ణుణ్ణి రాబోయే కలియుగం ఎలా ఉండబోతుంది బావా అని అడుగుతారు. శ్రీకృష్ణుడు ఒక విల్లును తీసుకుని నాలుగు దిక్కులకు నాలుగు బాణాలు వేసి వాటిని తీసుకువస్తే చెబుతానని చెబుతాడు. వెంటనే ఆ నలుగురు నాలుగు దిక్కులకు వెళతారు. మొదట అర్జునుడికి ఒక బాణం కనిపిస్తుంది. కానీ అది తీస్తుంటే ఒక కోకిల మధురంగా పాట పాడుతూ బ్రతికి ఉన్న కుందేలును తింటూ కనిపిస్తుంది. భీముడికి 5 బావులు ఉన్న చోట బాణం దొరుకుతుంది. కానీ విచిత్రంగా 4 బావుల్లో నిండుగా నీళ్లుంటాయి. కానీ మధ్యలో 5వ బావిలో మాత్రం ఒక చుక్క నీరు కూడా లేకుండా ఎండిపోయి కనిపిస్తుంది. ఇక నకులుడు అప్పుడే ప్రసవించిన ఆవు దగ్గర బాణం కనిపిస్తుంది. ఆ ఆవు తన దూడను నాలుకతో నాకుతూ ఉంటుంది. కానీ అలా చేయడం వల్ల దూడకి గాయం అవుతున్నా సరే ఆపకుండా అలా చేస్తూనే ఉంటుంది. సహదేవునికి ఒక పర్వతం దగ్గర బాణం కనిపిస్తుంది. పక్కనే ఒక బండరాయి పైనుంచి దొర్లుకుంటూ అడ్డొచ్చిన చెట్లను విరుచుకుంటూ విచిత్రంగా ఒక చిన్న మొక్క ముందు ఆగిపోతుంది. వీళ్ళు నలుగురు చూసిన ఈ విచిత్రమైన విషయాల్ని కృష్ణుడి దగ్గర చెప్తారు. అప్పుడు కృష్ణుడు ఇలా అంటాడు, కలియుగంలో మధురమైన గానంతో మతాన్ని బోధించే వాళ్ళు భక్తుల కష్టాన్ని పొడుచుకుంటూ తింటారు, సరిగ్గా కోకిల కుందేలుని తిన్నట్లు. కొంతమంది మితిమీరిన సంపద ఉన్నప్పటికీ పేదవారికి సహాయం చేయరు, ఆ నీళ్ల బావిలాగా. అతి గారాబంగా పెంచి పిల్లల జీవితాలను తల్లిదండ్రులే నాశనం చేస్తారు, ఆ ఆవులాగా. ఒక మనిషి చేయగలిగే నీచమైన పనులన్నీ అడ్డు అదుపు లేకుండా చేసుకుంటూ వెళతారు. కానీ చివరికి దాన్ని ఆపేది ఆ దేవుడే, ఆ చిన్న మొక్కలాగా అని వివరిస్తాడు శ్రీకృష్ణుడు. విన్నారుగా కలియుగ మహత్యం. నచ్చితే ఈ వీడియోని హైప్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి. మరలా రేపు కలుసుకుందాం. ధన్యవాదాలు. జై హింద్.